Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ ఉంది. అదేంటి అంటే ఈరోజు మా లక్కీ గాడి birthday. Many more happy returns of the day లక్కీగా.
Thank you mummy.
మీరందరూ కూడా తప్పకుండా విష్ చేయండి మా లక్కీ గాడికి. తన అసలు పేరు రిత్విక అనమాట. Once again many more happy returns of the day Ritvika. God bless you నానా.
Thank you mummy.
మా బంగారు తల్లికి ఎగ్జామ్ కూడా ఉందన్నమాట ఈరోజు, అందుకని ఒక పక్క ఎగ్జామ్కి చదువుకుంటుంది. లక్కీ, ఈరోజు ఏం ఎగ్జామ్ ఉంది నీకు?
Telugu exam
Telugu exam ఉందా? ఎగ్జామ్స్ నిన్నటి నుంచి స్టార్ట్ అయినాయి అనమాట.
yesterday నుంచి స్టార్ట్ అయినాయి, సెవెంత్ నుంచి.
నిన్నేమో హిందీ ఎగ్జామ్ అయిపోయింది, ఇంకా ఈరోజేమో తెలుగు ఎగ్జామ్ ఉంది. సిక్స్టీన్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి. దీని బర్త్డే ఎప్పుడు వచ్చినా కూడా ఎగ్జామ్స్ టైంలోనే వస్తుంది అనమాట. కానీ ఇంకా లాస్ట్ టైం అయితే తన బర్త్డే స్కూల్లో సెలబ్రేట్ చేసాము. ఈసారి స్కూల్లో పర్మిషన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాము. ఎలా జరిగిద్దో చూడాలి. ఈ రోజు ఇంక ఈ వ్లాగ్ అంతా కూడా లక్కీని ఎలా స్కూల్కి రెడీ చేసి పంపిస్తాను ఈరోజు అనేది, తనకి స్కూల్ ఎలా రెడీ చేసి పంపిస్తాను అనేది వ్లాగ్ అనమాట. మీరు అందరూ తప్పకుండా చూస్తూ ఉండండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కంటిన్యూ అవుతుంది వీడియో, చూస్తుండండి.
అసలు
ఇంక ఇక్కడేమో చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి గారెలకి అయితే వేసాను. గారెల పిండి నైటే పట్టేసి పెట్టేశాను. ఇంకా లక్కీ ఏమో ఒక పక్క చదువుకుంటుంది, నేనేమో తనకి స్కూల్కి అన్ని ముందే రెడీ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం కూడా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. స్కూల్కి తనకి కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా తీసి పెట్టుకుంటున్నాను. ఇంకొకటి ఏంటి అంటే లక్కీ వాళ్ళకి స్కూల్లో చాక్లెట్స్ అయితే అలో చేయట్లేదంట. ఇంకా అందుకని పిల్లలందరికీ కూడా పెన్సిల్స్ అయితే తెప్పించాను. ఇంకా టీచర్స్కి మాత్రమే చాక్లెట్స్, పిల్లలందరికీ కూడా పెన్సిల్స్ అనమాట. వాళ్ళ క్లాస్మేట్ మొత్తం టూ సెక్షన్స్ ఉంటాయి. అందులో మన ఇష్టం అనమాట. ఒక సెక్షన్కే ఇవ్వచ్చు, వీళ్ళ సెక్షన్కి, లక్కీ వాళ్ళ సెక్షన్కి ఇవ్వచ్చు. కానీ నేను రెండు సెక్షన్లకి ఇద్దామని చెప్పి అయితే తెప్పించాను అనమాట. పిల్లలకైతే పిల్లలకైతే పెన్సిల్స్ అనమాట. మింటూ, ఈరోజు అక్కయ్య బర్త్డే. మింటూ, అక్కయ్యకి విష్, అక్కయ్యకి విష్ మింటూ.
అక్క బర్త్డే. హ్యాపీ
అక్కయ్యకి ఇటు జరుగు లక్కీ. అక్కయ్యకి హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పు.
అక్క
హ్యాపీ బర్త్డే అక్క, హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే అక్క.
అక్కయ్యకి చెప్పు హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే అక్క బర్త్డే. Thank you Mintu.
వాళ్ళ డాడీ ఆల్రెడీ విషెస్ పడుకున్నారనమాట. మళ్ళీ అప్పుడైతే వీడియో కూడా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇంట్లో వాళ్ళందరం అయితే విష్ చేసాము.
బాతుడు మమ్మీ అక్క టైం చేసి నాకు
వాళ్ళ అత్త కూడా కాల్ చేసి విష్ చేసింది అనమాట.
ఇంకా ఫైనల్గా లక్కీని రెడీ చేసిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. నా కిచెన్లో పని కూడా అయిపోయింది. ఇంకా తనకి స్నానం చేయించేసి తను రెడీ చేయడం మాత్రమే అనమాట. ఇంకా ఆ పని కూడా చేసేసేసి తను రెడీ చేసిన తర్వాత ఎలా రెడీ చేశాను అనేది పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదులేండి. ఆల్రెడీ గోరింటాకు చూపి లక్కీ కోన్ చూపి, ఆల్రెడీ కోను, నెయిల్ పెయింటు, పట్టీలు ఇవన్నీ నిన్నే పెట్టేసుకుందనమాట. వచ్చిన దగ్గర నుంచి గోల, నిన్న స్కూల్ దగ్గర స్కూల్కి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అన్నీ పెట్టమని పెట్టమని ఇంకా నిన్నే పెట్టేసేసాను. నాకు కూడా పని తగ్గిపోయిందిలే అని చెప్పేసి. ఇంకా కాళ్ళకి నెయిల్ పెయింట్ అంతా నిన్నే పెట్టేసుకుంది అనమాట.
మా
ఇంక ఇప్పుడు ఓన్లీ స్నానం చేపించేసి డ్రెస్ వేసేసి
గాజులేసుకో
స్కూల్కి పంపించేయడమే అనమాట. ఇంకా తన్ని ఫైనల్గా రెడీ చేసిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తుండండి.
చేయలేసుకోవాలి.
ఇక్కడ లక్కీ అయితే అగరబత్తులు తులసి ఇంకా ఆపేమా, ఇంకా ఆపే పా పద బయటికి పో. అమ్మ అడ్డం లేవా మింటూ పద. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టమని చెప్పాను, ఇంక అందుకని చెప్పి తిప్పుమా ఇటు ఇటు, ఇక్కడ ఉంది తులసి చెట్టు, తిప్పు తులసి చెట్టు దగ్గర తిప్పు తిప్పు. ఇంక పెట్టేసి అక్కడ పెట్టేసి చెట్టు లోపల గుచ్చు. ఇటు చూడు, పెట్టావా? ఇటు చూడు. ఇంకా మా లక్కీ అయితే ఇలా రెడీ అయిందనమాట. ఎలా ఉందో చెప్పండి ఒకసారి. Once again many more happy returns of the day Lucky.
Thank you mummy.
ఇంకా స్కూల్కి కూడా పావు గంటే టైం ఉందనమాట. ఆల్రెడీ అన్నీ సర్దేసుకుంది. చాక్లెట్లు వాళ్ళ టీచర్స్కి చాక్లెట్స్ ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్కి పెన్సిల్స్ అనమాట.
Mintu అది కాదు.
ఇంక ఇక్కడైతే లక్కీ తులసి చెట్టు దగ్గర అంటే దేవుడి గుడి దగ్గర అయితే అంటే ఇంట్లో పూజ చేసుకునే పటాల దగ్గర అయితే లక్కీకి అందదనమాట. ఇంకా అందుకని చెప్పి లక్కీని తులసి కోట దగ్గర మాత్రం ఎవరికి అలా కడ్డీలు అయితే పెట్టించాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కడ్డీలు పెట్టేసి దండం పెట్టేసుకొని ఇంకా తనకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు స్కూల్కి కూడా టైం అయిపోయింది, ఒక టెన్ మినిట్స్ ఉంది. ఇంకా టిఫిన్ పెట్టేసేసి ఫాస్ట్గా తీసుకెళ్ళి స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసేయాలి. ఇంకా నెక్స్ట్ వీడియో అనేది తన నైట్ సెలబ్రేషన్స్ అప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇంక ఈ మధ్యలో ఏం వీడియో తీయను అనమాట. ఇంక ఈవినింగ్ తన బర్త్డే సెలబ్రేషన్స్ అప్పుడు మాత్రమే వీడియో కంటిన్యూ చేస్తాను. అప్పటి వరకు వీడియో చూస్తూ ఉండండి.
అప్పుడు
నైట్ బర్త్డే సెలబ్రేషన్స్ అప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా. మా లక్కీ అయితే సింపుల్గా అయితే ఇలా రెడీ అయిందనమాట. లక్కీ హాయ్ చెప్పు.
Hi friends.
Once again many more happy returns of the day.
Thank you mummy.
మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, ఇట్లా హాయ్ చెప్పండి.
Hi.
ఇంకా వేరే పిల్లలు ఇంకా రాలేదన్నమాట, పక్కింటి పిల్లలు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. లక్కీ కోసం లక్కీ బర్త్డే స్పెషల్. మా ఇంట్లో పొద్దునేమో మటన్ హాఫ్ కిలో తెప్పించారు, మళ్ళీ ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ అనమాట. ఆ చికెన్తోనే ఇట్లా దమ్ బిర్యానీ అయితే చేశాను. దమ్ బిర్యానీ కాదు, చికెన్ బిర్యానీ.
మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి చూడు చూడు.
ఇంకైతే వీళ్ళు ఇక్కడ అల్లరి చేస్తూ ఉన్నారు. అసలు అది చేయమన్నా నేను, స్పార్కిల్ చేసినా కూడా బాగుంది, అదే వెలిగా ఆరిపోయి.
ఓ ఎల్లు మింటూ.
మింటూ నుంచుదా, పాట పాడదా అక్కయ్యకి.
ఎందుకు కలిగినావమ్మా?
సరే నుంచుదా, టైం అయిపోతుందిరా, రా
ఆ? అయ్యో,
దా దా దా, ఇటు చూపి దాన్ని చూపి, గబ్బు దాన్ని చూపి. ఓకేనా? అది వెళ్తా ఉండిద్ది, కట్ చేయి. అంతేనా?
ఇట్లా పట్టుకున్నానా? ఆ, అట్లా.
చెయ్యి.
క్లాప్స్ కొట్టండి, పాడండి, పాట పాడండి.
Happy birthday to you, happy birthday.
Happy birthday to you, happy birthday to dear Ritvika, happy birthday to you. చాలే చెయ్యమ్మా. May God bless to dear, may God bless to dear, may God bless to dear Ritvika, may God bless to you. Happy birthday Lucky.
అక్కడ నాకు పెట్టవా?
చెల్లె పెట్టుకో.
అక్కకు పెడుతురా, నువ్వు అక్కకు పెడుతురా. ఇట్రా ఇట్రా. టిష్యూ పెట్టేది కదా, టిష్యూ కూడా తీసిందా?
వేరే కేక్, ఫ్రెష్ కేక్ తీసుకొని.
టిష్యూ కూడా తీసినావా? తీసుకో, అద్వైత్ పెట్టు, అమ్మాయి వాళ్ళకి పెట్టు.
నువ్వు పెట్టినారా? కొంచెమే తీసుకో, కొంచెం పెట్టు.
తీసుకో.
నాకు
నీకు కూడా ఇస్తాను. పెట్టేసావా?
పెట్టండి.
ఆగు ఆగు, అద్వైత్ నీకు పెడతాను.
అది కొంచెం తీసుకో.
అప్పుడు
ఆ, నువ్వు అట్లనే చేయబట్టుకొస్తాను.
నువ్వు తీసుకో, తనకి పెట్టు. విష్ చేయరా, హ్యాపీ బర్త్డే అని చెప్పవా?
అయ్యో, ఈమె కంటే ఆమె పెడుతుందంట.
ఇగోద్దా ఇప్పుడు నీకుదా లాస్ట్లో ఇట్లా అక్కయ్యకి పెట్టు.
అక్క హ్యాపీ బర్త్డే అని చెప్పు.
హ్యాపీ బర్త్డే అక్క.
ఇటు చూడు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
ఓ
డాడీ కళ్ళు హ్యాపీ బర్త్డే అని చెప్పు. డాడీ కళ్ళు చూడండి ఇద్దరు.
happy birthday Lucky.
నోరు చిన్నగా బయట పెట్టు.
Happy birthday Mintu.
Thank you, Daddy. Thank you,
Mintu.
Daddy.
కానీ ఇటు చూడండి, ఓకేనా? Happy birthday Lucky.
Thank you, Mummy.
ఇదిగో హ్యాపీ బర్త్డే నీకు, నీకు, నీకు ఆను.
మింటూ పెట్టు.
Mummy.
ఓకేనా? మింటూ ఏం తింటున్నా?
Cake తింటున్నా.
కేకా? మింటు నాకు, మింటు నాకు, మింటు నాకు,
తర్వాత కేక్ అంటే బాగా ఇష్టం.
చాకు మింటు.
కేక్ అంటే బాగా ఇష్టం. అబ్బో మమ్మీ కంటే పెట్టరా.
లక్కీ ఇంకా పంచంగా మిగిలిన కేక్ అంతా మా వాళ్ళు ఫినిష్ చేసేస్తున్నారు.
అది వస్తే పాసి జ్యాదా కావు కంగారు.
డాడీ కొంచెం బెటర్.
నాకు కూడా కొంచెం పెట్టమ్మా మింటూ లక్కి.
వావ్
ఇంకా
మింటూ కేక్ నచ్చిందా నీకు?
thank you mummy.
బాగుందా? నిజంగా కేక్ అయితే చాలా బాగుంది. ఏం ఫ్లేవర్ బాబు ఇది?
Butterscotch
butter స్కాచా? Chicken rice చేశానని చెప్పాను కదా, మా వాళ్ళు అయితే లాగిచ్చేస్తున్నారు. లక్కీ ఎలా ఉంది? బాగుందా? మింటూ, మింటూ ఎలా ఉంది?
chicken chicken తిను.
బాగుందా? అంతేనండి. Thank you for watching my channel.
ఏమొద్దు.
Bye bye.